వచ్చేసి ఇంకా తులసాకులు తీసుకెళ్ళి దండం పెట్టుకొని, కృష్ణునికి దండం పెట్టుకొని తులసాకులు తీసుకువెళ్ళి ఎక్కడైతే తులాభారం జరుగుతుందో ఒకవైపు ఏమో మహి కూర్చుంటాడు, ఇంకొక వైపు గోలు పెట్టిన ప్లేస్లో వేస్తుంది. వేసేటప్పటికి తులాభారం అది కిందకు పడిపోయి మహి పైకి వస్తాడనమాట. మహి పైకి వచ్చేటప్పటికి ఇంకా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. హ్యాపీ ఫీల్ అవుతూ అసలు కావ్య కావ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అసలు ఇట్లా ఎట్లా జరిగిందని స్టన్ అయిపోతూ హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇంకోవైపు వచ్చేసి వర్మ, నాగవల్లి వాళ్ళిద్దరు స్టన్ అయిపోయి అంతే చూస్తుంటారు. అదేంటి ఇంత గోల్డ్ పెట్టినా అవ్వలేదు, ఈ తులసాకులు పెడితే ఎట్లా అయిందని చెప్పి చూస్తుంటారు. చిన్ని కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. అట్లా పెట్టి పెట్టేటప్పటికి అయ్యేటప్పటికి హ్యాపీ ఫీల్ అయితే పూజారిని అడుగుతారు, ఏంటి ఏంటి పూజారి గారు ఇట్లా జరిగిందంటే, ఏం లేదు వీళ్ళిద్దరి మీద దేవుడి కరుణ కటాక్షాలు ఉన్నాయి అని చెప్పి చెప్తాడు. అదే అట్లా అయిపోతుంది. అట్లా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్తారనమాట. ఇంటికి వెళ్ళినప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి స్కూల్ స్టార్ట్ అవుతుంది అనమాట. స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంకా రెడీ అవుతుందని చెప్పి వెళ్తుంటే ఒక శారీ అక్కడ పెట్టుంటుంది. ఆ శారీ అక్కడ పెట్టుండేటప్పటికి నా కోసం రాజు తీసుకొచ్చినట్టు అని చెప్పి శారీ కట్టుకొని వస్తుంది. బయటకు వచ్చేటప్పటికి బయట I love you అని చెప్పి ఫ్లోర్ మీద పెట్టి ఉంటుంది అనమాట. ఫ్లోర్ మీద పెట్టుంటే ఇంకా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎవరు ఇదంతా డెకరేషన్ చేసింది, రాజు నా కోసం చేసినట్టున్నాడు అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంటుంది. హ్యాపీ ఫీల్ అవుతూ కింద కూర్చొని ఆ ఫ్లవర్స్ని అంతే చూస్తుంటుంది. చూస్తుంటే ఎదురుగా బాలరాజు ఉంటాడు అనమాట. బాలరాజు ఉండి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పి అంటాడు. అని మీకోసం బ్రేక్ఫాస్ట్ కూడా రెడీగా ఉంది రండి అని చెప్పి అనేటప్పటికి ఏంటి ఇదంతా అని అనేటప్పటికి ఏం మాట్లాడు ఏం మాట్లాడిపోయేటప్పటికి టిఫిన్ని ఓపెన్ చేసి చూస్తే దానిలో వచ్చేసి ఇడ్లీలు ఉంటాయి. ఇడ్లీ పైన కూడా స్మైల్ అని చెప్పి సింబల్ ఉంటుంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇదంతా అని చెప్పి అంటది. అంటే నేను నాకు నీ మీద ఉన్న ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తున్నానంటే ఏంటి అంటే, అవును నీ మీద ఎంత ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తున్నానంటే ఇవే ఈ ఏజ్లో ఇదంతా అవసరమా అంటది. అంటే ఏజ్కి సంబంధం లేదు, మన ప్రేమకి ఏజ్కి సంబంధం లేదు, అది మనసుతో మనసుకు సంబంధించింది. మనసు ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, దానికి ఏజ్ ఉండదు అని చెప్పి అట్లా చెప్తాడనమాట. అట్లా చెప్పేటప్పటికి ఇంకా నవ్వుకుంటుంటారు, స్మైల్ ఇచ్చుకుంటూ నవ్వుకుంటూ ఇంకొకరినొకరు చూసుకుంటూ అట్లా ఉంటే అప్పుడే చిన్ని బయటకు వస్తుంది. చిన్ని బయటకు వస్తే పిలుస్తుంది, మమ్మీ మమ్మీ అని పిలుస్తుంటే ఇంకా వీళ్ళిద్దరూ మామూలుగా ఉండి ఆ చిన్ని అని అంటదనమాట. నేను రెడీ అయిపోయాను, రెడీ అయ్యా మమ్మీ అని చెప్పి అంటది. ఆ నేను రెడీ అయిపోయి అంటుంది. ఇంకా అప్కమింగ్లో జరగబోయేది ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు మనకి అందుతున్న షాకింగ్ న్యూస్ ఏంటంటే సత్యంబాబు బతికే ఉన్నాడు, సత్యంబాబుని రీఎంట్రీ చేస్తున్నారని చెప్పి సత్యంబాబు ప్లస్ నిఖిల్ రీఎంట్రీ రాబోతుంది, ఈ వీక్లో రావచ్చు అని చెప్పి మనకు అందుతున్న లేటెస్ట్ న్యూస్ చూద్దాం.